నమస్తే అండి. ధ్యాన సాధనలో కలిగే అనుభవాల గురించి, ఆ అనుభవాలను ఎలా అర్థం చేసుకోవాలి, అనుభవాలు మనకు ఏం నేర్పిస్తాయి, మరియు ధ్యాన అనుభవాల గురించినటువంటి అపోహలు, ఈ విషయం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. మొదట ధ్యాన సాధనలో భౌతికపరమైనటువంటి అనుభవాలు అంటే ఈ యొక్క విశ్వ చైతన్య శక్తి మన వెన్నెముక మధ్యలో ఉన్నటువంటి సుషుమ్న నాడి గుండా ప్రవేశించినప్పుడు మొట్టమొదట మన యొక్క మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధం, ఆజ్ఞాచక్రం, వీటికి సంబంధించి ఏరియాలు ఎక్కడైతే మన దేహంలో ఉంటాయో, ఉదాహరణకి అనాహత చక్రం అనుకోండి, అంటే ఈ ఛాతీ భాగంలో కలిగే భౌతికపరమైనటువంటి అనుభూతులు. మణిపూరక చక్రం అంటే బొడ్డు దగ్గర కలిగే అనుభవాలు. ఈ విధంగా ఆ చక్రాస్ ఎక్కడెక్కడైతే ఉంటాయో ఆ శరీరం యొక్క భాగాలలో కొన్ని రకాల భౌతిక అనుభవాలు కలుగుతాయి. మొదట మాత్రము చెడు అనుభవాలే కలుగుతాయి, అంటే మనకిష్టం లేనేటివి. ఉదాహరణకి మొట్టమొదట మూలాధార చక్రంలోకి ఈ చైతన్య శక్తి ప్రవేశించి ఆ చక్రాస్ని స్టిమ్యులేట్ చేయడం వల్ల, అంటే ప్రభావితం చేయడం వల్ల మొదట ఈ యొక్క శరీరం యొక్క అస్తిత్వానికి సంబంధించి, అంటే ఎముకలు నొప్పి రావడము, కండరాలు నొప్పి రావడము, విపరీతమైన నవ్వలు రావడము, దురదలు రావడము, జ్వరం రావడము, ఇలా మొదట అనారోగ్యానికి సంబంధించినవి వస్తాయి. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ అద్భుతమైనటువంటి అనుభవాలు రావడం మొదలు పెడతాయి. అంటే నీ శరీరం చాలా తేలికైపోయినట్టుగా, చాలా ఫిట్గా ఉన్నట్టుగా, ప్లస్ మన శరీరంలో చాలా ఉత్తేజంగా ఉల్లాసంగా ఉన్నట్టుగా అనేక రకాల మంచి అనుభవాలు కలుగుతాయి. ఈ విధంగా ప్రతి ఒక్క చక్రాస్కి సంబంధించి మొదట నెగిటివ్ అనుభవం వచ్చిన తర్వాతనే పాజిటివ్ అనుభవం అనేది వస్తుంది. ఎందుకంటే ధ్యానం అనేది మొదట క్లీన్ చేస్తుంది బాడీని. మామూలుగా మన ఇంటి పక్కన ఒక మురుక్కాలు ఉంటుంది, అది ఎన్నో రోజుల నుంచి క్లీన్ చేయకుండా అలాగ పెట్టేశారు. ఒకానొక రోజు నువ్వు ఇంకా మురుక్కాలను క్లీన్ చేయడానికి బాగా క్లీన్ చేయడం మొదలు పెట్టావు అనుకోండి, అంతవరకు ఎక్కువ కంపు కొట్టదు. ఎప్పుడైతే క్లీన్ చేయడం మొదలు పెడతామో అప్పుడు విపరీతమైనటువంటి కంపు కొడుతుంది. అంటే క్లీనింగ్ జరిగేటప్పుడు మొదట బ్యాడ్ ఎఫెక్టే వస్తుంది. దాన్ని తట్టుకొని మనం ధ్యానాన్ని మాత్రం వదలకుండా కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా కొన్ని భౌతికపరమైనటువంటి అనుభవాలు కలుగుతాయి. రెండవది, మన శరీరంలో నుంచి సూక్ష్మ శరీరం అనేది లేదా astral body అనేది బయటికి రావడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలాగా అది ఎప్పుడు జరుగుతుందంటే, నువ్వు బాగా ధ్యానం చేసిన తర్వాత, కొందరికి ధ్యానంలో కూడా ధ్యానం చేసేసిన తర్వాత నువ్వు నిద్రపోయేటప్పుడు నీ శరీరంలో నుంచి నువ్వు బయటికి వెళ్ళిపోయినట్టుగా, లేదా మొదట స్లీప్ పెరాలసిస్ అంటారు. అంటే ఏదో గుండె మీద వచ్చి కూర్చునుంది, నన్ను కదలనివ్వలేదు, మాట్లాడనివ్వలేదు, నోరు పెగలలేదు అన్నటువంటి స్థితి ఒకటి ప్రతి ఒక్కరికి కలుగుతూ ఉంటుంది. అంటే ధ్యానం బాగా సాధన చేసిన మొదట్లో మన సూక్ష్మ శరీరము మన శరీరం నుంచి బయటికి రావడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మామూలుగా మన సూక్ష్మ శరీరం బయటికి రావాలనుకుంటే 6 పాయింట్లను అది వదిలించుకొని రావాల్సి ఉంటుంది. అంటే 6 చక్రాస్ ఉన్నటువంటి స్థానాలను అది వదిలించుకొని రావాల్సి ఉంటుంది. మొదట మొదట్లో ధ్యాన సాధన చేసే వాళ్ళకి మరి అన్ని చక్రాస్ నుంచి సూక్ష్మ శరీరము సపరేట్ అయ్యి ఒక చక్రాస్ దగ్గర సరిగా విడిపించుకోలేకపోయింది అనుకోండి, అప్పుడు గింజుకుంటాం అన్నమాట. అనుభవము చాలా భయాన్ని కలిగిస్తుంది, ఏదో నేను చనిపోతానేమో అనేటువంటి భయాన్ని కలిగిస్తుంది. ఇవి ఈ సూక్ష్మ శరీరానికి లేదా astral body కి సంబంధించినటువంటి అనుభవాలు. కొందరికి ధ్యానం చేస్తున్నప్పుడు అనుకోకుండానే సూక్ష్మ శరీరం బయటికి వెళ్ళి అనేక రకాల దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. అంటే మరి ఎప్పుడైతే మన శరీరంలోంచి astral body బయటకు వచ్చేస్తుందో ధ్యానం చేసేటప్పుడు కానీ, పడుకున్నప్పుడు కానీ, ఆ యొక్క ఆధ్యాత్మిక సాధనల సమయంలో కానీ, ఎప్పుడైతే మన astral body బయటకు వస్తుందో మన భౌతిక శరీరం యొక్క మెదడుతో దానికి కనెక్షన్ కట్ అయిపోతుంది. Astral body బయటకు వచ్చినప్పుడు, నీ సూక్ష్మ శరీరం బయటకు వచ్చినప్పుడు ఆ క్షణంలో నీలో ఏం సంకల్పం కలుగుతుందో అది సంకల్పం పూర్తి అవ్వకుండానే మేనిఫెస్టేషన్ జరిగిపోతుంది. అంటే ఉదాహరణకు చూడండి, మామూలుగా ఒకరికి ధ్యానం చేసే సాధకులకు కానీ నేను స్వర్గాన్ని చూడాలని, లేదంటే గొప్ప గొప్ప మహర్షులను కలవాలని, ధ్యానంతో ఆ శక్తిని సంపాదించుకుని వాళ్ళతో మాట్లాడాలని, హిమాలయాలు తిరగాలని, లేదంటే అనేక మంది దేవతామూర్తులను దర్శించాలని ఆ కోరికతో ధ్యానం ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇలాగా ఆ కోరికలు అనేటివి ఆ ధ్యానం గురించిన అద్భుతమైనటువంటి అనుభవాల గురించి విని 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 నేను ఎలాగైనా సరే దాన్ని సాధించాలి, ఆ శక్తి వచ్చేంత వరకు ధ్యానం చేయాలి అనుకుని ధ్యానం చేస్తూ ఉంటారు. అంటే ఎక్కువ వాటి గురించి ఆలోచించడం వల్ల astral body బయటికి రాగానే ఆ క్షణంలో ఉదాహరణకి స్వర్గాన్ని చూడాలి అన్నటువంటి సంకల్పం కలిగింది అనుకోండి, ఆ థాట్ పూర్తవ్వకముందే నీ చుట్టూ నువ్వు స్వర్గంలో ఉంటావు. ఆ థాట్ కూడా పూర్తవ్వకముందే. ఎందుకంటే Astral body మన బాడీలో, మన భౌతిక శరీరంలో ఉన్నప్పుడు అదే మనస్సు, దాన్నే మనం మనస్సు అని కూడా అంటాం, లేదా సూక్ష్మ శరీరం అంటాం. ఆ మనసు చేసే కోరికలు, సంకల్పాలు నెరవేరడానికి కొంతకాలం పడుతుంది ఈ భౌతిక తలంలో. కానీ యాస్ట్రల్ ప్లేన్లోకి, ఆధ్యాత్మిక తలంలోకి నువ్వు ఈ యొక్క సూక్ష్మ శరీరాన్ని బయటికి తీసుకెళ్ళినప్పుడు దాని కోరికలు నెరవేరడానికి మిల్లీ సెకండ్ కూడా అవసరం లేదు. ఆ సంకల్పం రాకుండానే, అది పూర్తవ్వకుండానే కూడా అది మేనిఫెస్టేషన్ జరిగిపోతుంది. అంటే నేను స్వర్గాన్ని చూడాలి అనేది పూర్తి అవ్వకుండానే నువ్వు స్వర్గంలో ఉంటావు. నువ్వు స్వర్గాన్ని ఏ విధంగా ఇన్ని రోజులు చూసి అర్థం చేసుకుంటావో అటువంటి దృశ్యాలన్నీ నీకు ఇంద్రుడు కనిపిస్తాడు, రంభా ఊర్వశి మేనక కనిపిస్తుంది. నువ్వు ఎలా చూడాలనుకుంటే, ఎవరితో మాట్లాడాలనుకుంటే వాళ్ళు నీతో వచ్చి మాట్లాడతారు. నీ యొక్క మనసులో ఉన్నటువంటి సమస్త కోరికలు కూడా అక్కడ మేనిఫెస్టేషన్ జరిగిపోతుంది. ఉదాహరణకు నేను వ్యాస భగవానుడిని దర్శించాలి అనుకోకముందే నీ ఎదురుగా వ్యాస మహర్షి ప్రత్యక్షమై నీతో మాట్లాడుతూ ఉంటాడు. యాస్ట్రల్ ప్లేన్లో మనకు కలిగే సంకల్పం పూర్తవ్వకముందే అది మేనిఫెస్టేషన్ జరిగిపోతుంది. ఇటువంటి దివ్యానుభూతులన్నీ కలుగుతూ ఉంటాయి. ఇలా ఇంకా కొంతమందికి ధ్యానం చేస్తే విపరీతమైనటువంటి ఊపు వస్తూ ఉంటుంది. అంటే ఊగిపోతూ ఉంటారు, లేదా తిరిగిపోతూ ఉంటారు, లేదా కొంతమంది కంపించిపోతూ ఉంటారు. ఇది నిజానికి బలహీనత. ఎందుకంటే ధ్యానం చేసినప్పుడు కొన్ని కోట్ల జన్మల నుంచి ఈ యొక్క శరీరంలోకి, భౌతిక దేహంలోకి నువ్వు ఆ ధ్యానం ద్వారా విశ్వ చైతన్య శక్తిని పంపించలేదు. ఈ మధ్యనే ధ్యానం గురించి తెలుసుకున్నావు, ధ్యానంలో కూర్చున్నావు. అలా కూర్చోగానే మొట్టమొదటి ధ్యాన శక్తి ఎంటర్ అవ్వగానే నీ బాడీ ఇన్ని సంవత్సరాల నుంచి అలవాటు లేదు కాబట్టి ఆ అద్భుతమైనటువంటి పవిత్ర శక్తికి మన మలినమైపోయినటువంటి శరీరం తట్టుకోలేదు, విపరీతంగా కంపించిపోతూ ఉంటుంది. కానీ ధ్యానం అంటే హయ్యర్ కాన్షియస్నెస్, ఎక్కువ ఎరుకుతూ ఉండటమే ధ్యానం అంటే. ఎప్పుడైతే నీ శరీరం ఇలా ఊగుతూ ఉంది, కంపించిపోతూ ఉంది అని నీకు అనిపిస్తుందో ధ్యానంలో, నువ్వు బై ఎఫర్ట్, నువ్వు నీ ప్రయత్నం చేత దాన్ని ఆపుకోవాల్సి ఉంటుంది, కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే జీవిత పర్యంతము నువ్వు ఎప్పుడు ధ్యానం చేసినా నువ్వు ఊగిపోతూనే ఉంటావు. ఇలా మనం అలా ఊగిపోయినప్పుడు జరిగే పెద్ద మిస్టేక్ ఏంటంటే, ఈ యొక్క విశ్వ చైతన్య శక్తి ఇక్కడ బ్రహ్మరంధ్రం గుండా వెన్నెముకలోకి పోతూ ఉంటుంది ధ్యానం చేసేటప్పుడు. నువ్వు ఇలా ఇలా ఊగిపోతుంటే ఆ ఎనర్జీ ఫ్లోకి అంతరాయం కలుగుతుంది. అంటే ధ్యాన శక్తి మన వెన్నెముకలోకి సరిగా ఎంటర్ అవ్వదు. కాబట్టి ధ్యానము కొందరు అనుకుంటారు నేను చాలా బాగా ఎక్కువ ఊగిపోతే బాగా ధ్యానం చేస్తున్నానేమో అని. ఇవన్నీ కూడా అపోహలండి. అలా ఊగినప్పుడు ప్రతి ఒక్కళ్ళకి కూడా అటువంటి ఊపడము, వైబ్రేషన్స్ అనేటివి వస్తాయి. వాటిని కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మొత్తానికి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ధ్యాన అనుభవాలను నువ్వు సీరియస్గా తీసుకుంటే దానివల్ల మనకు ఆధ్యాత్మికంలో ఎదిగేదంటూ ఉండదు. కేవలము ఏదైనా ధ్యానంలో ఒక అనుభూతి కలిగితే మనం ఏమర్థం చేసుకోవాలంటే, మనం ధ్యానంలో మంచి స్థితిలోనే కొనసాగుతూ ఉన్నాము, ఇంకా బాగా సాధన చేయాలి. నువ్వు బాగా సాధన చేస్తున్నావు అన్నదానికి అదొక ఒక ఒక చాక్లెట్ లాంటిదంటే, అదొక బహుమానం లాంటిది అంతే. కాబట్టి ధ్యాన సాధన యొక్క అనుభవాలపైన మనం ఎప్పుడు డిపెండ్ అవ్వకూడదు. ఎందుకంటే మనం ధ్యానం ఎందుకు చేస్తున్నాము? అనేక రకాల దృశ్యాలను చూడడానికో అనుభవాలు అనుభవించడానికో కాదు. ధ్యానం చేస్తున్నది పరమాత్మ అనుభూతి కోసం, భగవద్ అనుభూతి కోసం, ఆత్మజ్ఞానం కోసం, ఆత్మ సాక్షాత్కారం కోసం. మరి ధ్యానం చేస్తున్నప్పుడు నీకు అనేక రకాల దృశ్యాలు కనిపిస్తాయి, అవి కనిపిస్తాయంటే దానివల్ల ఉపయోగం ఏముంది? ఈ ప్రపంచంలో ఏ దేవత కనిపించినా దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. ఆ దేవతను ఏ దృశ్యమైనా కనిపించనియండి, ఆ దృశ్యాన్ని చూస్తున్న ద్రష్ట ఎవడు? ఆ ద్రష్టను మనం పట్టుకోవాల్సి ఉంటుంది. ఆ ఆత్మను మనము దాని గురించి అంతర్ముఖం అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ దృశ్యం ఇంపార్టెంట్ కాదు, దృశ్యాన్ని చూస్తున్నటువంటి ద్రష్ట ఇంపార్టెంట్. కాబట్టి దృశ్యాలను వాటి గురించి మనము ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వకూడదు. నీకు ఒకవేళ అనుభవాలు వస్తే నువ్వు దాన్ని అర్థం చేసుకోవాలి, నేను సరిగానే సాధన చేస్తున్నాను అనేసి. ముఖ్యంగా ధ్యాన అనుభవాల కంటే ధ్యానంలో నిశ్చల స్థితిని పొందడము, నిశ్చల స్థితిలో ఆత్మజ్ఞానానికి సంబంధించినటువంటి విచారణ చేసుకోవడం, ఇది మన యొక్క ధ్యాన లక్ష్యం.